హలో ఫ్రెండ్స్ నమస్కారం వెల్కమ్ టు కబీర్ షా స్పోకన్ ఇంగ్లీష్ క్లాసెస్ లర్న్ స్పోకన్ ఇంగ్లీష్ విత్ కబీర్ ఈరోజు మనం ప్యాసివ్ వాయిస్ ఉపయోగాలు చూద్దాం ఇంగ్లీష్లో ప్యాసివ్ వాయిస్ సర్వసాధారణం అయితే తెలుగులో ముఖ్యంగా తెలుగు కన్వర్జేషన్లో ప్యాసివ్ వాయిస్ వాడం మనం తెలుగులో ఈ రోడ్డు ఎప్పుడు వేశారు అంటాం కానీ ఈ రోడ్డు ఎప్పుడు వేయబడింది అనం అలాగే మన ఇంట్లో అన్నం వండబడిందా అని అనం అయితే ఇంగ్లీష్లో అది చాలా కామన్ వెన్ వాజ్ దిస్ రోడ్ లేడ్ హ్యాస్ ద ఫుడ్ బీన్ కుక్డ్ ఇంగ్లీష్లో ప్యాసివ్ వాయిస్ వాడకం ఎక్కువే కాబట్టి దాని గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఇంగ్లీష్లో ప్యాసివ్ వాయిస్ ముఖ్యంగా న్యూస్ పేపర్స్ రిపోర్ట్స్లో ఎక్కువగా కనిపిస్తుంది యాక్టివ్ వాయిస్లో వెర్బ్ తెలిపే పని ఎప్పుడు జరిగింది అనే దాన్ని బట్టి టెన్స్ అంటే వెర్బ్ ఫామ్ మారినట్లు ప్యాసివ్ వాయిస్లో కూడా వెర్బ్ ఫామ్ అంటే టెన్స్ మారుతుంటుంది ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి వెర్బ్ బీ ఫార్మ్ ప్లస్ పాస్ట్ పార్టిసిపల్ అయితే అప్పుడు అది పాసివ్ వయసులో ఉంటుంది ఇంగ్లీష్లో ఎప్పుడూ కూడా బీ ఫామ్ పక్కన పాస్ట్ టెన్స్ ఫామ్ అంటే పాస్ట్ డూయింగ్ వర్డ్ రాదు బీ ఫామ్ పక్కన వచ్చేది ఎప్పుడూ పాస్ట్ పార్టిసిపల్ మాత్రమే ఇది తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి వెర్బ్ ప్యాసివ్ వాయిస్లో ఉంటే అంటే వెర్ బీ ఫార్మ్ ప్లస్ పాస్ట్ పార్టిసిపెంట్ అయితే తెలుగులో అర్థం బడు అని వస్తూ ఉంటుంది బీ ఫార్మ్ అంటే యామ్ ఈజ్ ఆర్ వాజ్ వర్ షల్ బీ షుడ్ బీ విల్ బీ వుడ్ బీ కెన్ బీ కుడ్ బీ మే బీ మైట్ బీ మస్ట్ బీ హ్యావ్ బీన్ హ్యాస్ బీన్ హ్యాడ్ బీన్ విల్ హ్యావ్ బీన్ వుడ్ హ్యావ్ బీన్ షల్ హ్యావ్ బీన్ షుడ్ హ్యావ్ బీన్ కెన్ హ్యావ్ బీన్ కుడ్ హ్యావ్ బీన్ మే హ్యావ్ బీన్ మైట్ హ్యావ్ బీన్ మస్ట్ హ్యావ్ బీన్ లాంటివి ఇవన్నీ బీ ఫార్మ్స్ ఇంగ్లీష్లో ప్యాసివ్ వాయిస్ ఒక పని ఎవరు చేసింది తెలియనప్పుడు చెప్పటం ఇష్టం లేనప్పుడు ఎక్కువ వాడతారు యామ్ ప్లస్ పాస్ట్ పార్టిసిపల్ ఈజ్ ప్లస్ పాస్ట్ పార్టిసిపల్ ఆర్ ప్లస్ పాస్ట్ పార్టిసిపల్ ఉపయోగాలు ఇప్పుడు చూద్దాం రెగ్యులర్ యాక్షన్స్కు వాడే యాక్టివ్ వాయిస్ వర్బ్స్ ఫస్ట్ రెగ్యులర్ డూయింగ్ వర్డ్ మరియు సెకండ్ రెగ్యులర్ డూయింగ్ వర్డ్కు సమానమైన పాసివ్ వాయిస్ వర్బ్స్ యామ్ ప్లస్ పాస్ట్ పార్టిసిపల్ ఈజ్ ప్లస్ పాస్ట్ పార్టిసిపల్ ఆర్ ప్లస్ పాస్ట్ పార్టిసిపల్ ఇవి యాక్టివ్ వాయిస్కు సమానమైనటువంటి పాసివ్ వాయిస్ వెబ్స్ ఫస్ట్ రెగ్యులర్ డూయింగ్ వర్డ్ దీన్నే వి వన్ ఫామ్ అంటాం సి టేక్ కమ్ సెకండ్ రెగ్యులర్ డూయింగ్ వర్డ్ దీనిని వి ఫైవ్ ఫామ్ అంటాం సీస్ టేక్స్ కమ్స్ పాస్ట్ పార్టిసిపల్ దీనిని వి త్రీ ఫామ్ అంట సీన్ టేకెన్ కమ్ ఫస్ట్ రెగ్యులర్ డూయింగ్ వర్డ్ అండ్ సెకండ్ రెగ్యులర్ డూయింగ్ వర్డ్ ఇవి మనం రెగ్యులర్ యాక్షన్స్కు వాడే యాక్టివ్ వాయిస్ వర్బ్స్ అలాగే రెగ్యులర్ యాక్షన్స్కు వాడే పాసివ్ వాయిస్ వర్బ్స్ యామ్ ప్లస్ పాస్ట్ పార్టిసిపల్ ఈజ్ ప్లస్ పాస్ట్ పార్టిసిపల్ ఆర్ ప్లస్ పాస్ట్ పార్టిసిపల్ ఫర్ ఎగ్జాంపుల్ రెండు నెలలకు ఒకసారి డాక్టర్ నన్ను పరీక్షిస్తాడు ద డాక్టర్ చెక్స్ మీ వన్స్ ఇన్ టూ మంత్స్ వెర్బు చెక్స్ రెగ్యులర్ డూయింగ్ వర్డ్ కాబట్టి యాక్టివ్ వాయిస్ నేను రెండు నెలలకు ఒకసారి డాక్టర్ చే పరీక్షింపబడతాను యామ్ చెక్డ్ వన్స్ ఇన్ టూ మంత్స్ బై ద డాక్టర్ వెర్బు యామ్ చెక్డ్ యామ్ ప్లస్ పాస్ట్ పార్టిసిపల్ కాబట్టి పాసివ్ వాయిస్ వారు వారానికి రెండుసార్లు గేమ్ ఆడతారు దే ప్లే ద గేమ్ ట్వాయిస్ వీక్ వెర్బ్ ప్లే ఫస్ట్ రెగ్యులర్ డూయింగ్ వర్డ్ కాబట్టి యాక్టివ్ వాయిస్ ప్రతి వారం రెండుసార్లు గేమ్ ఆడతారు లేదా ఆడబడుతుంది ద గేమ్ ఈజ్ ప్లేయిడ్ ట్వైస్ ఎవ్రీ వీక్ వెర్బ్ ఈజ్ ప్లేడ్ ఈజ్ ప్లస్ పాస్ట్ పార్టిసిపల్ కాబట్టి పాసివ్ వాయిస్ పాఠశాల వీక్లీ పరీక్షలను నిర్వహిస్తుంది ద స్కూల్ హోల్స్ వీక్లీ టెస్ట్స్ వెర్బ్ హోల్స్ సెకండ్ రెగ్యులర్ డూయింగ్ వర్డ్ కాబట్టి యాక్టివ్ వాయిస్ వారపు పరీక్షలు నిర్వహించబడతాయి వీక్లీ టెస్ట్స్ ఆర్ హెల్డ్ బై ద స్కూల్ వెర్బ్ ఆర్ హెల్డ్ ఆర్ ప్లస్ పాస్ట్ పార్టిసిపల్ కాబట్టి పాసివ్ వాయిస్ న్యూస్ పేపర్స్లో రాజకీయాలే ఎక్కువ ప్రాధాన్యం పొందుతాయి పాలిటిక్స్ గేట్ అ లాట్ ఆఫ్ ఇంపార్టెన్స్ ఇన్ పేపర్స్ వెర్బ్ గెట్ ఫస్ట్ రెగ్యులర్ డూయింగ్ వర్డ్ కాబట్టి యాక్టివ్ వాయిస్ పత్రికల్లో రాజకీయాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు పాలిటిక్స్ ఆర్ గివెన్ లాట్ ఆఫ్ ఇంపార్టెన్స్ ఇన్ పేపర్స్ వెర్బ్ ఆర్ గివెన్ ఆర్ ప్లస్ పాస్ట్ పార్టిసిపల్ పాసివ్ వాయిస్ జాకీర్ ఎప్పుడు గిటార్ వాయిస్తాడు జాకీర్ ఆల్వేస్ ప్లేస్ ద గిటార్ వెర్బ్ ప్లేస్ ఫస్ట్ రెగ్యులర్ డూయింగ్ వర్డ్ కాబట్టి యాక్టివ్ వాయిస్ జాకీర్ చేత గిటార్ ఎప్పుడు వాయించబడుతుంది ద గిటార్ ఈజ్ ఆల్వేస్ ప్లేడ్ బై జాకీర్ వెర్బ్ ఈజ్ ప్లేడ్ ఈజ్ ప్లస్ పాస్ పార్టిసిపల్ వాయిస్ గమనిక యాక్టివ్ వాయిస్ నుంచి ప్యాసివ్ వాయిస్కు ప్యాసివ్ వాయిస్ నుంచి యాక్టివ్ వాయిస్కు మార్చడం ఒక ఎక్సర్సైజ్ అంటే అభ్యాసంగా ప్రాక్టీస్ చేయకండి అలా చేస్తే మీరు ఇంగ్లీష్ అంటే స్పోకన్ ఫార్మ్ ఫ్రీగా ఫ్లూయింట్గా మాట్లాడలేరు అలా మాట్లాడలేకపోగా మీకు లేనిపోని డౌట్స్ కూడా వచ్చి మాట్లాడలేకపోతారు ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి తెలుగులోలా ఇంగ్లీష్లో కూడా వీలైనంత వరకు ప్యాసివ్ వాయిస్ వాడకుండా ఉండటం చాలా మంచిది తప్పనిసరి పరిస్థితుల్లో అంటే ఇంపర్సనల్ అకేషన్స్లో మాత్రం వాడండి అయితే ప్యాసివ్ ఫామ్ తెలుసుకోవడం మాత్రం అవసరమే ఎందుకంటే అవతలి వాళ్ళు ప్యాసివ్ వాడితే మనం అర్థం చేసుకోగలగాలి కదా మామూలుగా మే మొదటి వారంలో ఫలితాలు ప్రకటించబడతాయి ద రిజల్ట్స్ ఆర్ యూజువలీ డిక్లేర్డ్ ఇన్ ద ఫస్ట్ వీక్ ఆఫ్ మే భవనానికి క్రమం తప్పకుండా పెయింట్ వేస్తారు ద బిల్డింగ్ ఈజ్ పెయింటెడ్ రెగ్యులర్లీ నేను ఇక్కడ ప్రతి సాయంత్రం చూడబడతాను ఐ ఐఆమ్ సీన్ హియర్ ఎవ్రీ ఈవినింగ్ ప్రతిరోజు పూజ చేయబడుతుంది అంటే చేస్తారు పూజ ఈజ్ డన్ ఎవ్రీ డే ఆంధ్రజ్యోతి ప్రతిరోజు లక్షల కాపీలు అమ్ముడవుతాయి ల్యాక్స్ ఆఫ్ కాపీస్ ఆఫ్ ద ఆంధ్రజ్యోతి ఆర్ సోల్డ్ ఎవ్రీ డే ఈ న్యూస్ పేపర్ వైజాగ్ నుంచి పబ్లిష్ అవుతుంది దిస్ పేపర్ ఈజ్ పబ్లిష్డ్ ఫ్రమ్ వైజాగ్ ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను Thank you for watching this video.